నా గురుదేవుల సర్వ గురువుల సర్వ దేవీ దేవతల వారి దివ్య పాదాలకు ప్రణామాలు, వారి పాదాలకు అంకితం. మాకు తెలిసిన మేర మేము తెలియపరుస్తున్నాం. మా గురువులు బోధించినవి, మేము ఇతరుల వద్ద సేకరించినవి, మేము స్వయం అనుభవం పొందినవి తెలియపరుస్తున్నాం. వీటిని ఎవరెవరు పరిస్థితిని బట్టి వారు వారు సద్వినియోగపరుచుకోవాలని తెలియపరుస్తున్నాం. పుష్యమి జన్మ నక్షత్ర జాతకులకు సంబంధించిన విషయం తెలియపరుస్తాము. ఒకటి నాలుగు పాదాలు పెద్దగా దోషం ఉండదు. రెండు మూడు పాదాలు అయితే కనుక రాత్రి తల్లికి, పగలైతే తండ్రికి దోషం ఉంటుంది. ఏదేమైనా ఈ జన్మ నక్షత్రం వారు జన్మ నక్షత్ర దోష పరిహారం చేసుకుంటే ఉత్తమం. అదేవిధంగా ఆశ్లేష నక్షత్రం బుధవారము ఐదు పద్నాలుగు ఇరవై మూడు తేదీలు లేదు ఈ మూడు కలిసి వచ్చిన రోజు సరస్వతీదేవి, శ్రీమాన్ మహావిష్ణువు, దుర్గామాత ఇటువంటి దేవీ దేవతల ఆరాధనలు చేసుకోవడం వలన వీరికి శుభము లాభము చేకూరుతుంది. అదేవిధంగా పంచమి రోజున, శుక్లపక్షంలో పంచమి రోజున పౌర్ణమి కూడా మంచిది. పెసలను బ్రాహ్మణులకు దానం చేయడం వలన కూడా మంచి జరుగుతుంది. తులసిమాలను దక్షిణ తాంబూలాలతో సమర్పిస్తే యోగకరంగా ఉంటుంది. వారి ఆశీర్వాదం పొంది రావాలి. పళ్ళు కాయని చెట్లు ఏవైనా ఉంటే కనుక వాటికి ఉదయం వేకువజామునే నీళ్లు పోయడం కూడా వీరికి మంచి చేకూరుతుంది. బంధువుల వల్ల అవమానాలు, నష్టాలు, కష్టాలు కనుక వస్తూ ఉంటే లేదో అవి రాకుండా ఉండాలన్నా సత్యనారాయణ వ్రతము, దేవీ భాగవతం అటువంటివి ఆచరిస్తే వీరికి ఆ సమస్యలు తొలగిపోతాయి. చిలకలకు వీలైతే చీమచింతకాయలు ఆహారంగా పెట్టడం, నేల గుమ్మడిని బ్రాహ్మణునికి దానం చేయడం వలన కూడా అనేక రకమైనటువంటి శుభాశుభాలను, అశుభాలు కాదు శుభాలు, శుభాలను మీకు ఈ జన్మ నక్షత్ర రీత్యా చేకూరడానికి అవకాశం ఉంటుంది. ఇవి మామూలుగా అందరూ చెబుతారు కదా, మీరు చెబుతున్నారే అంటారు. కాకపోతే వాళ్ళు ఏదో ఒకటి చెప్తారు, వీటిలో అన్నీ చెప్పరు. ఆ ఏదో ఒకటి అనేది కాకుండా ఇన్ని చెప్పాను, ఇవన్నీ మీకు వీలైనప్పుడు చేసుకొని ఒక్కసారి ఒక్కసారి చేయాల్సినవి కూడా ఉంటాయి. కొన్ని బ్రాహ్మణులకు దానం ఇవ్వాల్సినవి ఒకసారి ఇచ్చినా కూడా మంచి ఫలితం లభిస్తుంది. ప్రతిరోజు కొన్ని చేయవలసినవి ఉంటాయి. ఆరాధనలు ప్రతినిత్యం కూడా ఏ దేవీ దేవతల ఆరాధనలు, మాకు ఆరాధన తెలియదు, మంత్రం తెలియదు అని ఎవ్వరూ చింతించవలసిన పని లేదు.
నామస్మరణ, దైవం యొక్క నామస్మరణతో ఎంత మహిమా శక్తి ఉంటుందంటే అది చెప్పడానికి అలివి కానిది. ఉదాహరణకు చెప్పాలంటే రామనామ జపం, రామ బాణము కన్నా మించిన రామనామ జపశక్తి ఆంజనేయ స్వామి దగ్గర ఉంది. దైవం యొక్క నామస్మరణలో కూడా అంత మహిమాన్వితమైన శక్తులు ఉంటాయి. ఉదాహరణకు చెప్పాను. ఈ విధంగా మంత్రాలే తెలిస్తే చేయాల్సిన అవసరం లేదు. వారి ఇష్టదైవాన్ని, కులదైవాన్ని మనసులో స్మరించుకొని ఆ దేవీ దేవతల యొక్క నామస్మరణ చేసినా కూడా వారికి ఫలితం లభిస్తుందని తెలియపరుస్తున్నాను. ఇంకా ఏదైనా ఇతర సందేహాలు ఉంటే కనుక మమ్మల్ని సంప్రదించండి. సర్వే జన సుఖినో భవంతు. హరి ఓం. శివోహం.